ఈ రాత్రి సంఘ ప్రార్థన కొరకై మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని అందరం కలిసి రెండుసార్లు చదువుకుందాం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకొని వారందరూ ధన్యులు. మళ్ళీ చదువుదాం. కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కట్టుకుని వారు అందరూ ధన్యులు. చాలండి. చదువుకునే ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రికాల సంఘ ప్రార్థన ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురిగొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, దేవుని పిల్లలముగా దేవుడు మన నుండి ఏమి కోరుతున్నాడో దాన్ని మనం గ్రహించి చేయగలిగినప్పుడు మన ప్రార్థనలన్నిటికీ కూడా ప్రతిఫలాలు కలుగుతాయి. వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబముగా కావచ్చు, సంఘముగా కావచ్చు. కొన్ని కార్యాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఎందుకు ఆలస్యం అవుతాయి అని మనం ప్రశ్నించుకుంటే మొట్టమొదట దేవుడు అంటున్నాడు, మీ యందు దయచూపవలనని అన్నాడు. రెండవ కారణం ఏమంటున్నాడంటే మిమ్మును కరుణింపవలనని అన్నాడు. ఎందుకంటే దేవుడే న్యాయము తీర్చు దేవుడు, న్యాయాధిపతి. ఆయన నిమిత్తము కనిపెట్టుకొను వారందరూ ధన్యులు అన్నాడు. మన స్వశక్తి చేత, సామర్థ్యం చేత బలము చేత, జ్ఞానము చేత ఏ కార్యాలను మనం చేయలేము. చేసినా కూడా అవి నిలువవు. దేవుని పనులన్నీ కూడా శాశ్వతములు అన్నాడు. ఆయన ఆజ్ఞ ఇస్తే అలా జరుగుతుంది, ఆ ప్రకారం అయిపోతుంది. ఆయన సెలవిస్తే ఆ ప్రకారమగును అన్నాడు. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టి ఆయన సమయం వరకు వేచి ఉండి ఆయన చేతులతో పని జరిగించుకోవడం ఎంత ధన్యత. అయితే ఆయనను ఎప్పుడూ మనం దాటిపోనివ్వద్దు. మిమ్మును కరుణింపవలననే, మీ మీద దయ చూపించవలననే ఆయన నిలువబడి ఉన్నాడు అన్నాడు. ఎదుట ఉన్న యేసయ్యను మనం గ్రహించే వారంగా ఉండాలి. ఆయనను దాటిపోనివ్వకుండా మన విజ్ఞాపనలు, మన ప్రార్థనలు నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలి. ఎందుకంటే ఆయన మన ఎదుట ఎప్పుడూ కూడా నిలవబడి ఉండేటువంటి దేవుడే. మన రక్షణ పొందకముందు పాపక్షమాపణ అనుభవం మనలో కలగాలని ఆయన తలుపు వాకిట నిలిచున్నట్టు మన హృదయం వాకిట నిలిచి ఉండి పదే పదే తడుతూ వచ్చాడు. మనందరం రక్షణ పొందాలనేదే ఆయన యొక్క సంకల్పమై ఉంది. రక్షణ పొందడం అంటే నరకం నుంచి తప్పింపబడమే, విమోచింపబడమే. పాపపు శక్తిని దినదినము చంపి దేవుని యొక్క రాజ్యంలో సంపూర్ణతగా ప్రవేశించడమే. ప్రకటనా గ్రంథం మూడవ అధ్యాయం ఇరవైవ వచనం. ప్రకటన మూడు ఇరవై.
ఇదిగో నేను
ఇదిగో నేను
తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఏం చేస్తున్నాడంట? తలుపునొద్ద నిలుచుండి అన్నాడు. నిలుచుండి తట్టుచున్నాను అని చెప్తా ఉన్నాడు.
ఎవడైనను నా స్వరం విని
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడలా నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును ఆ నాతో కూడా అతడును ఆ భోజనము చేయును అన్నాడు.
తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయును.
సహవాసము కలిగి ఉంటాము అని చెప్తా ఉన్నాడు ఆయన. అతనితో కూడా నేనును, నాతో కూడా అతడును అంటూ ఉన్నాడు. ఇంకా నిలవబడే తడుతున్నాడా, లేక హృదయము తెరిచి ఆయనకు మన అంతరంగంలో స్థానం ఇచ్చామా? ఆయన మనతో సావాసం చేస్తా ఉన్నాడా? రక్షణ లేకపోతే ఆయన వెలుపలే ఉన్నాడు, నిలవబడి ఉన్నాడు అని అర్థం. ఇక్కడ ఒక వ్యక్తి విషయంలో కాదు, ఒక సంఘము విషయములోనే ఆయన వెలుపల ఉన్నాడు. లవొదికీయ సంఘం ఒక్క మెప్పు కూడా లేనటువంటి సంఘం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యలో నేనుంటాను అన్నాడు. కానీ ఇక్కడ చూస్తే ఆయన మధ్యలో లేడు, ఆయన తలుపు వాకిట నిలువబడి తడుతున్నాడు. అన్నిటికీ సంఘములో అవకాశం ఉన్నది, కానీ ఆయనకు మాత్రం అవకాశం లేకుండా ఉన్నది. సంఘము ఆయనతో సావాసం చేయకుండా, ఆయన రక్షణను అనుభవించకుండా, అలాగే వ్యక్తిగతంగా మనం ఆయనతో సావాసం చేయకుండా, ఆయన రక్షణ అనుభవించకుండా ఆయనలో పాలిభాగస్తులం అవలేము. ఎంతకాలం ఆయన తడుతూ ఉంటాడు? ఆయనకు తలుపు తీయాలి, ఆయనకు మన హృదయంలో చోటు ఇవ్వాలి, మన కుటుంబములో చోటు ఇవ్వాలి, మన సంఘములో చోటు ఇవ్వాలి. ఎప్పుడైతే ఆయన మన మధ్యకు వస్తాడో అప్పుడు ఆయనకు మనకు సహవాసం ఏర్పడుతుంది. అందుకే ఆయన అన్నాడు లవొదికీయ సంఘముతో, నీవు చల్లగానైనను లేవు, వెచ్చగానైనను లేవు, నులివెచ్చగా ఉన్నావు గనక నేను నిన్ను ఉమ్మివేయనుద్దేశించుచున్నాను అన్నాడు. ఆయన కరుణింపవలనని నిలవబడి ఉన్నాడు, దయ చూపించవలనని నిలవబడి ఉన్నాడు. అది గ్రహించకుండా సంఘం కానీ వ్యక్తిగతంగా కానీ మనం ఎన్ని పనులు చేసినా అది మనకు ఆశీర్వాదం, దీవెన కాదు. కాబట్టి ప్రభువును ఆహ్వానించి ఆయనకు స్థానమిచ్చి మనం ఆశీర్వాదం లేదా దేవునితో సహవాసము చేసి ఆయన న్యాయాన్ని పొందుకునేటువంటి వారంగా ఉండాలి. వ్యక్తిగతంగా ఆరంభించే ప్రతి పనిలో కూడా మరి దేవుని ఏర్పాటును గైకొనాలి. రక్షించబడి బాప్తిస్వం పొందిన ప్రతి బిడ్డ ఆరంభించిన ప్రతి పని వర్ధిల్లాలంటే ఆయన ఎందుకు నిలవబడి ఉన్నాడో గుర్తించి ఆహ్వానించేటువంటి వారంగా ఉండాలి. దినవృత్తాంతాల మొద రెండవ గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం. హిజ్కియా అనే భక్తుడు తన ఆధ్యాత్మిక జీవితాన్ని ఆరంభించినప్పటి నుంచి ప్రతి పని ఎలా చేశాడో, దేవుడు ఏం చూశాడో, ఎలా ఆశీర్వదించాడో మనం గ్రహించేటువంటి వారంగా ఉండాలి. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం చివరి వచనం చదవండి.
దేవుని ఆశ్రయించుటకై
దేవుని ఆశ్రయించుటకై,
దేవుని మందిర సేవ విషయమందేమి
ఆ పై వచనం కూడా చదవండి అక్క.
హిజ్కియా యూదా దేశమంతటను
హిజ్కియా యూదా దేశమంతటను ఈలాగున జరిగించి
ఈలాగున జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి
తన దేవుడైన యెహోవా దృష్టికి
అనుకూలముగాను
అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను ఆ
యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను. తన దేవుని ఆశ్రయించుటకై
తన దేవుని ఆశ్రయించుటకై
దేవుని మందిర సేవ విషయమందేమి,
దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి,
ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి,
ధర్మమంతటి విషయమందేమి
తాను ఆరంభించిన ప్రతి పని
తాను ఆరంభించిన ప్రతి పనిని
అతడు హృదయపూర్వకంగా జరిగించి
అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లేను అన్నాడు.
వర్ధిల్లు.
మనోపూర్వకంగా ప్రతి పని జరిగించాడు. హిజ్కియా అంటే యెహోవా నా బలమా అని అర్థం. హిజ్కియా మొట్టమొదట ఏం చేశాడంటే రాజుగా రాగానే మందిర తలుపులు తెరిచేను అని రాయబడి ఉంటుంది. ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలోనే అతడు హిజ్కియా ఏలన ఆరంభించినప్పుడు అతడు రాజు అవగానే అతడు చేసిన మొదటి పని. మూడవ వచనం చదవండి, ఇరవై తొమ్మిది మూడు, ఇరవై తొమ్మిదవ అధ్యాయం రెండవది.
అతడు తన ఏలుబడి యందు
తన ఏలుబడి యందు
మొదటి సంవత్సరము మొదటి నెలన
ఆ మొదటి సంవత్సరం మొదటి నెలన
మొదటి యెహోవా మందిరపు తలుపులను తెరచి
యెహోవా మందిర తలుపులు, ఆ చూసారా, మొట్టమొదట తలుపులు తెరిచాడు.
తెరచి వాటిని బాగు చేసి.
యేసయ్యకు తన హృదయం అనే తలుపులు తెరిచాడు, తన ఇంటి తలుపులు తెరిచాడు, తన మందిర తలుపులు తెరిచాడు. అప్పటి వరకు ఏమయ్యిందంటే మందిర తలుపులు మూయబడి ఉన్నాయి.
ఇంటి తలుపులు మూయబడి ఉన్నాయి. హిజ్కియా హృదయ తలుపులు మూయబడి ఉన్నాయి. ఎప్పుడు తెరిచాడో యేసయ్య బయట నిలబడలేదు, లోనికి వచ్చాడు. అతడు ప్రతి పని హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లేను అన్నాడు. దేవుని ఆశ్రయించుట ఎందేమి, దేవుని సేవ ఎందేమి, ధర్మశాస్త్రం అందేమి, ధర్మమంతటి విషయం అందేమి, ఎన్ని విషయాలను రాశాడు. కానీ రక్షించబడిన ప్రతి బిడ్డ మన అనుభవాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. మొట్టమొదట ఆలయంలోకి రాగాలనే మోకరిల్లి ప్రార్థన చేయాలి. అయ్యా, నువ్వు నన్ను ఇంతవరకు కాపాడావు, నీ సన్నిధికి తెచ్చావు, ఇంకా రావాల్సిన వారిని, ఆలయంలో బలపడవలసిన వారిని సమకూర్చు అంటూ మోకరించి మొట్టమొదట ప్రార్థన చేయాలి ప్రతి పని. ఒకవేళ నువ్వు వాక్యం ధ్యానం చేయాలనుకున్నావు అనుకో, నువ్వు ఆయనకు ప్రార్థన చేసి వాక్యం ధ్యానించాలి. ఎక్కడికైనా ప్రయాణం అవ్వాలనుకో, ఆయనకు ప్రార్థన చేసి నువ్వు ప్రయాణం అవ్వాలి. ఏదైనా కొనాలన్నా, నిర్ణయం చేయాలన్నా ఆయనకు ప్రార్థన చేసే నువ్వు అన్ని ఆలోచనలను చేయాలి. ఆయనకు తలుపులు తెరిస్తే ఆయన మనల్ని దాటిపోడు, మనతో సహవాసం చేస్తాడు, మనల్ని చక్కని త్రోవన నడిపిస్తాడు. హిజ్కియాను చక్కని త్రోవన దేవుడు నడిపించాడు. హిజ్కియా చేసిన ప్రతి పని కూడా వర్ధిల్లేను, ప్రతి పని చేసి వర్ధిల్లేను అన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు మనం అలాంటి అనుభవాన్ని కలిగి ఉంటున్నామా? ఆరంభం దేవుని నామ మహిమ కొరకు మనం కలిగి ఉంటే ముగింపు కూడా మహిమకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన నిలువబడి ఉన్నాడు, కరుణించాలనే నిలువబడి ఉన్నాడు, దయ చూపించాలనే నిలువబడి ఉన్నాడు. రక్షణ పొంది చిన్నగా అడుగు వేస్తున్నటువంటి తరుణంలోనే కాదు, మన యాత్రను కొనసాగిస్తూ సంఘంలో బలపడిన దినాల మధ్య కూడా మనం ఆయనను దాటిపోనీయకుండా చూసుకోవాలి. అబ్రహాము ఎండవేళ గుడారమందు ఉండేను అన్నాడు. అతనికి యెహోవా కనబడ్డాడు. కానీ అబ్రహాము యెహోవాను దాటిపోనివ్వలేదు. అబ్రహాము ఎదుట యెహోవా నిలువబడి ఉండేను అన్నాడు. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం.
మరియు మమ్రే దగ్గరనున్న
మరియు మమ్రే దగ్గరనున్న
సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు
ఎండవేళ గుడార ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు
యెహోవా అతనికి కనబడెను.
యెహోవా అతనికి కనబడెను.
అతడు కన్నులెత్తి చూచినప్పుడు
అతడు కన్నులెత్తి చూచినప్పుడు
ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండిరి.
ఆ ముగ్గురు మనుషులు లేదా యెహోవా అతని ఎదుట నిలువబడి ఉండెను అన్నాడు. మరి అబ్రహాము చాలా ఆలస్యమైంది అనుకున్నాడు. సంతానం ఇస్తానన్నాడు, ఇన్ని సంవత్సరాలు నిరీక్షించాను, యెహోవా నాకు సంతానమే ఇయ్యలేదు అనుకుంటున్నాడు. ఏమి ఇచ్చినా ఏమి నాకు సంతానమే లేదని బాధపడతా ఉన్నాడు. ఎండవేళ, ఎండ ఏం చూపిస్తుందంటే శ్రమ, కష్టం, ఎంతో నిరాశ, బాధను చూపిస్తా ఉంది. నిరీక్షణకు ఆధారమే లేని పరిస్థితుల్లో ఎంత కృంగిపోయి తన గుడారం దగ్గర అబ్రహాము ఉన్నాడో, యెహోవా ఎదురుగా నిలువబడి అతన్ని పరామర్శించాడు. అబ్రహాము ఒక్కటే అన్నాడు, అయ్యా నీ దాసుని దాటిపోవద్దు అన్నాడు. మూడవ వచనం, మూడవ వచనం సాయం చేయండి. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం.
ప్రభువా, నీ కటాక్షం నా మీద ఉన్న యెడల
ప్రభువా నీ కటాక్షం నా మీదనున్న ఎడలా
ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు,
ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు అన్నాడు.
దాటిపోవద్దు.
దేవుడు ఎందుకు నిలవబడి ఉన్నాడు అంటే నన్ను కరుణించడానికే, నా మీద దయ చూపించడానికే అని అబ్రహాము గుర్తించాడు. ఈ ఆలస్యం వెనక ఆయనకు ఒక ఉద్దేశం ఉందని గుర్తించాడు. ఇప్పుడు నిలవబడిన దేవుణ్ణి దాటిపోనీయకుండా ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆతిథ్యము సిద్ధపరిచాడు. ఆయనతో మాట్లాడి వాగ్దానాన్ని స్థిరపరిచి వారు వెళ్ళిపోతున్నప్పటికీ కూడా అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిలో ఉన్నాడు. యెహోవా వెళ్ళిపోయాడు, ఇద్దరు మనుషులు ఇంకా అక్కడే నిలువబడి ఉన్నారు. సొదొమ గొమొర్రా పట్టణాల కొరకు అబ్రహాముకు నేను అబ్రహాముకి ఈ విషయం దాచెదనా అని దేవుడు అనుకొని చెప్పినప్పుడు అబ్రహాము దేవుణ్ణి బ్రతిమాలుకోవడం మొదలుపెట్టాడు. సొదొమ పట్టణంలో ఉన్న తన స్వజనం లేదా తన అన్న కుమారుడైన లోతు నశించడం ఆయనకి ఇష్టం లేదు. సొదొమ పట్టణ ప్రజల కొరకు కూడా ఆయన హృదయపూర్వకంగా ప్రార్థన చేశాడు.
అబ్రహాము దేవుణ్ణి దాటిపోనివ్వలేదు. అబ్రహాము ఆశించినట్టు అన్న కుమారుడైన లోతును నాశనం మధ్య నుంచి దేవుడు తప్పించాడు. అబ్రహాము కోరుకున్నట్టుగా ఆయనకిచ్చే ఇవ్వబోయే వాగ్దానాన్ని కూడా దేవుడు స్థిరపరిచి, ఆలస్యమైనప్పటికీ, అబ్రహాము ఆలస్యం అనుకున్నప్పటికీ కూడా దేవుడు అబ్రహాముకు వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి వాడిగా ఉన్నాడు. ఈనాడు నిలవబడి ఉన్న ఆయన పాదాలు మనం పట్టుకుంటున్నామా? దాటిపోనివ్వకుండా అర్థిస్తున్నామా? విజ్ఞాపన చేస్తున్నామా? యాకోబు కూడా ఇదే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను పోనీయను అన్నాడు. రాత్రంతా పెనుగులాడాడు, రాత్రంతా పోరాడాడు. దేవుడు కరుణ చూపించాడు. యాకోబును అక్కడ అతను ఆశీర్వదించాను అన్నాడు. యాకోబు యొక్క పోరాటం దాటిపోనివ్వు అన్నటువంటి పట్టుదల యాకోబు కూడా గొప్ప దీవెనను తీసుకొచ్చింది. ఆ పెనుగులాట, ఆ ఆశీర్వాదాన్ని మనం పొందితే ఎంత ధన్యులమవుతాం. యేసు ప్రభు వారు సజీవుడై శరీరధారిగా ఈ భూమి మీద సంచరిస్తున్న దినాలలో కూడా ఒక గుడ్డివాడు ఆయన నిలువబడి ఉండుట చూచాడు. ఆయనను దాటిపోనివ్వలేదు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం. ఈనాడు దేవుని బిడ్డగా యాత్ర జీవితంలో బలపడుతున్న నీవు నీ వ్యక్తిగత, కుటుంబ, సంఘ సమస్యల కొరకు నీ ఎదుట నిలువబడి ఉన్న ఆయనను దాటిపోనివ్వకుండా బ్రతిమలాడుకుంటున్నావా? నీ కార్యం కొరకు ఆయనను వేడుకుంటున్నావా? లూకా సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయంలో మనం గమనిస్తే గుడ్డి భర్తిమైన భర్తిమై సంగతి అక్కడ రాయబడి ఉంటుంది. చదవండి.
ఆయన ఆయన ఎరిక యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కను కూర్చుండి భిక్ష భిక్షమడుగుకొనుచుండెను.
ఆ ముప్పై ఐదవ వచనంలో మనం గమనిస్తా ఉన్నాం, అతడు గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చున్నాడు. ఆ జన సమూహము దాటిపోవచ్చున్నప్పుడు
దాటిపోవుచున్న వాడు చ వాడి చప్పుడు విని
వాడు చప్పుడు విని ఆ
ఇది ఏమని అడుగగా వారు వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని.
నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. ఆ ఆ
అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించమని
యేసు దావీదు కుమారుడా
నన్ను కరుణించమని కేకలు వేయగా
నన్ను కరుణించుమని కేకలు వేయగా ఆ
ఊరకుండమని బిగ్గర నడుచుచు వారు వానిని గద్దించిరి గాని
ముందర నడుస్తున్న వారు వాడిని గద్దించారు.
వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేసెను.
వారు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశాడు. ఆ
అంతటా యేసు నిలిచి వాడు
ఆ అంతటా యేసు నిలిచి
వానిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను.
ఆ
వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా, వారు వాడు ప్రభువా, చూపు పొందగోరుచున్నాను.
అడగగా చూపు పొందగోరుచున్నానని ఆయనతో చెప్పాను అన్నాడు. అప్పుడు యేసయ్య అతనికి చూపునిచ్చాడు.
యేసు
వాడు స్వస్థపరచబడ్డాడు. వాడు స్వస్థపరచబడినప్పుడు వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరుచుచు ఆయనను వెంబడించెను.
ఆయన ప్రజలు.
ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి అన్నాడు. గుడ్డివాడైనప్పటికీ కూడా యేసు యొక్క శబ్దాన్ని విన్నాడు. యేసు నిలిచేటట్టుగా అతడు కేకలు వేశాడు. యేసయ్య నిలిచి అతని కార్యాన్ని చేస్తూ వచ్చాడు. పుట్టుగుడ్డివాడు ఎంతకాలం త్రోవ పక్కనున్నాడో తెలీదు. ఒకవేళ ఎరికోకు ఆయన రావడం ఇది మొదటిసారి ఏం కాదు. మరి అనేక పర్యాయాలు ఆయన యెరికో సంచరించాడు. వస్తూ పోతున్న సందర్భాలలో ఈ గుడ్డి బర్తిమయి ఆయన బ్రతిమలాడుకోవాలనుకున్నాడేమో కానీ అందుబాటులో ఉండలేకపోయాడు. కానీ ఇప్పుడు మాత్రం దాటిపోనీయకుండా యేసు నిలిచి తన కార్యాన్ని చేసేటట్టుగా కేకలు వేశాడు. ఆ విజ్ఞాపన ఆయన చెవినజొచ్చింది. ఆయన విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తూ వచ్చాడు. హిజ్కియా ప్రతి పని హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లాడు. తలుపులు తెరిచి ప్రభు యొక్క సావాసంలో చేర్చబడి, అంతేకాదు ఆయన నిలువబడి ఉన్న సంగతి గ్రహించిన అబ్రాహాము ఆయనను దాటిపోనివ్వలేదు. యాకోబు కూడా ఆయనను దాటిపోనివ్వలేదు. గుడ్డి బర్తిమయి కూడా ఆయనను దాటిపోనివ్వలేదు. ఈనాడు సంఘంగా మన ఎదుట ఉన్న యేసయ్యను దాటిపోనిస్తున్నామా? ఆలస్యం చేస్తున్నాడని మన విజ్ఞాపనలో తీవ్రతను, పట్టుదలను తొలగించుకుంటున్నామా? ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండుడి అన్నాడు. అవి వ్యక్తిగతంగా కానీ, సంఘముగా కానీ, కుటుంబముగా కానీ మన విజ్ఞాపన సల్లగిల్లకుండా, బలహీనపరచబడకుండా, అపవాది క్రియలు లయపరచబడేటట్టుగా మనం ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేయడానికి బాధ్యత గలవారమై ఉన్నాం. ఎంతగా శ్రద్ధ తీసుకుంటామో, ఎంతగా మనోపూర్వకంగా ఆయనను సమీపిస్తామో అంతగా ఆయనను కట్టిపడేసిన వారంగా అవుతాం. ఆయన దాటిపోలేడు.
అబ్రహామును దాటిపోలేదు, యాకోబును దాటిపోలేదు, గుడ్డివాణ్ణి దాటిపోలేదు. వారి కార్యాలను సమృద్ధిగా నెరవేర్చారు. ఆయన న్యాయపు తీర్పు తీర్చు దేవుడు, సర్వలోకానికి న్యాయాధిపతి. నీకు నాకు అందరికీ ఆయన న్యాయాధిపతి. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు అన్నాడు. అసలు మనం అనుకున్నది ఆలస్యమే కాదు, ఆయన సమయం కొరకు కనిపెట్టడం ఎంత ధన్యత. ఆయన ఆశించిన విశ్వాస కార్యం మనలో జరిగినప్పుడు ఎంత అద్భుతంగా ప్రభు పని చేసేటువంటి వాడిగా ఉంటాడు. కాబట్టి ప్రభు యొక్క కనికరం కొరకు కనిపెడదాం, ఆయన మీద ఆధారపడదాం. నిలవబడి ఉన్న ఆయనను దాటిపోనివ్వకుండా కరుణించుము అని విజ్ఞాపన చేద్దాం. అప్పుడు దేవుడు మనల్ని బలపరుస్తాడు. మన పితరులను దీవించి బలపరిచిన రీతిగా ఆయన ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఈ తలంపులను ప్రభు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.